Regina ఈ పాపులర్ హీరోయిన్ ఇప్పుడు కొంచెం డల్ అయినా కానీ టాలీవుడ్లో అందరి హీరోలతో సినిమాలు చేసింది. అయితే ఇప్పుడు బాలీవుడ్లో కూడా కొన్ని సినిమాలు చేసినా ఇప్పుడు నేషనల్ అవార్డు గెలుచుకున్న దర్శకుడు మధుర్ భండార్కర్ తెరకెక్కిస్తున్న కొత్త చిత్రం the wives కోసం రెజీనా సెలెక్ట్ అయిందట. ఈ సినిమా బాలీవుడ్ సెలబ్రిటీ భార్యల పర్సనల్ లైఫ్, తలుకు బెలుకుల ప్రపంచంలో వారి బాధలను, ఒత్తిడులను బయటపెడుతూ కొత్తగా సాగనుంది. గత సంవత్సరం నుంచి రెజీనా హిందీ పరిశ్రమలో మెల్లగా పట్టు సంపాదించుకుంటూ వస్తోంది. తమిళ్, తెలుగు ప్రేక్షకుల నుంచి ఇప్పటికీ మంచి ఆదరణ ఉన్నప్పటికీ ఆమె హిందీ ప్రాజెక్ట్స్ ఇప్పుడు మరింత వెలుగులోకి వస్తున్నాయి. ఈ తాజా చిత్రం the wives Bollywood తారల భార్యల జీవితాలను ఆధారంగా చేసుకొని తెరకెక్కుతోంది. వాళ్ళ జీవితంలో ఒత్తిళ్లు, పబ్లిక్ ఇమేజ్ పైనే ఉండే భయాలు, మీడియా ఆసక్తి అన్నిటినీ యథాతథంగా చూపించే ప్రయత్నం ఇది. ఇలాంటి కథను చూపించడంలో మధుర్ భండార్కర్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఫ్యాషన్, హీరోయిన్, పేజ్ 3 వంటి సినిమాల్ని చూసిన వారికి తెలుసు ఏ పాత్రైనా లోతుగా చూపిస్తాడని. ఇది రెజీనా ఎమోషనల్ గా కనెక్ట్ అయిన పాత్ర కాబట్టి ఇన్స్టాగ్రామ్ లో Regina cinema location photo share చేస్తూ ఇలా రాసుకొచ్చింది. కొన్ని కథలు సులభంగా ఉండవు, కానీ వాటిని చెప్పాల్సిన అవసరం ఉంటుంది. The wives అలాంటి కథ. మధుర్ సార్ పర్యవేక్షణలో ఈ ప్రాజెక్టులో భాగమవడం గర్వంగా ఉంది. ఈ మాటలే చెబుతున్నాయి ఇది రెజీనాకు మనసుకు దగ్గరైన పాత్రని. ఈ చిత్రంలో రెజీనా సరసన మౌని రాయ్ ఇంకా సోనాలి కుల్కర్ణి ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. మౌని ఇప్పటికే బ్రహ్మాస్త్ర, గోల్డ్ వంటి సినిమాల్లో తన గ్లామర్తో పాటు అద్భుత నటనను కూడా చూపించింది. సోనాలి కూడా మంచి ఫేమ్ ఉన్న నటి. ఈ ముగ్గురు హీరోయిన్స్ కలిసి వివిధ కోణాల్లో బాలీవుడ్ భార్యల జీవితాలను ప్రతిబింబించబోతున్నారు. ఒకరిది ఒత్తిడితో నిండిన ఉన్న జీవితం, అలాగే ఇంకొకరిది తప్పుడు ప్రచారాలతో పోరాటం, మరొకరిది నిశ్శబ్దంగా తలపడే వేదన. అడవిశేష్ ఎవరు వంటి థ్రిల్లర్లో, రాకెట్ బాయ్స్ వంటి వెబ్ సిరీస్లో రెజీనా ఎప్పుడు ఎమోషనల్గా లోతైన పాత్రలను ఎంచుకుంటూ వస్తోంది. ఇప్పుడు ఈ the wives ద్వారా ఆమె మరింత మంచి పాత్రకు ఛాన్స్ దక్కించుకుంది. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం ముంబైలో పలు లొకేషన్లలో జరుగుతోంది. కథలో రహస్యాలు ఉంటాయని, నిజ జీవిత సంఘటనల ఆధారంగా కొన్ని సన్నివేశాలు ఉన్నాయని సమాచారం. మధుర్ భండార్కర్ దీన్ని మొదట ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్లో రిలీజ్ చేయాలని చూస్తున్నాడట. ఆపై ఇండియన్ ఆడియన్స్కి గ్రాండ్ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.